నమస్కారం అండి. చిత్రం భళారే విచిత్రం, స్వర్గంలో త్రిమూర్తుల సమన్వయం. అదేనండి మన మాస్టారు ఎన్టీఆర్, ఏఎన్నార్ వారి సెంటనరీ సందర్భంగా మంచి కార్యక్రమాలన్నీ సేకరించి ప్రసారం చేస్తూ ఎంకరేజ్ చేస్తున్నటువంటి Channel five AM ధన్యవాదాలతో ఈనాడు మళ్ళీ కొన్ని పాటలు వినిపించాలనుకుంటున్నాను. విని ఆనందించి ఆశీర్వదించండి. ధన్యవాదాలు. పైకి కనరాకుండా వాడిపోయేది లోకాన హృదయ సుమమొకటే, పెదవిపై నవ్వు పున్నమి పూచిన మదిలో అమావాస్య చీకటే, అమావాస్య చీకటే. రానిక నీ కోసం సఖీ రాధిక వసంతమాసం, రానిక నీ కోసం సఖీ రాధిక వసంతమాసం. రాలిన సుమాలు ఏరుకొని జాలిగ గుండెల దాటుకొని ఏ దూరపు సీమలు చేరుకొని రానిక నీ కోసం సఖీ రాధిక వసంతమాసం.
వాకిటిలో నిలబడకు ఇంక నాకై మరి మరి చూడకు చూడకు. వాకిటిలో నిలబడకు ఇంక నాకై మరి మరి చూడకు. ప్రతి గాలి సడికి తడబడకు, పదధ్వనులని పొరబడకు. కోయిలా కోయలే గూడు గుబులైపోయేలే, రానిక నీ కోసం సఖీ రాధిక వసంతమాసం. పగలంతా నా మదిలో మమతలు సెగలై లోలో రగులునులే. పగలంతా నా మదిలో మమతలు సెగలై లోలో రగులునులే. నిద్రరాని నిసినైనా నాకి నిష్ఠుర వేదన తప్పదులే. పోనీలే ఇంతేలే గూడు గుబులైపోయేలే, రానిక నీ కోసం సఖీ రాధిక వసంతమాసం, రాధిక వసంతమాసం. తపము ఫలించిన శుభవేళ బెదరగనేలా ప్రియురాలా. తపము ఫలించిన శుభవేళ బెదరగనేలా ప్రియురాలా. ఎదుట నిలువుమని మంత్రము వేసి చెదరగనేలా జవరాలా. తపము ఫలించిన శుభవేళ బెదరగనేలా ప్రియురాలా. తెలిమబ్బులలో జాబిలి వలెనే మేలి ముసుగులో దాగెదవేళ. తెలిమబ్బులలో జాబిలి వలెనే మేలి ముసుగులో దాగెదవేళ. వలచి వరించి మనసు హరించి నన్ను నిటురించగనేలా.
తపము ఫలించిన శుభవేళ బెదరగనేలా ప్రియురాలా. చూపులతోనే పలుకరించుచు చాటున వలపులు చిలకరించుచు, చూపులతోనే పలుకరించుచు చాటున వలపులు చిలకరించుచు, కోరిక తీరే తరుణము రాగా తీరాయి పుడి జాగేలా. తపము ఫలించిన శుభవేళ బెదరగనేలా ప్రియురాలా. ఎదుట నిలువుమని మంత్రము వేసి చెదరగనేలా జవరాలా. తపము ఫలించిన శుభవేళ బెదరగనేలా ప్రియురాలా. భారతీయుల కళా ప్రభవం మొలికించి తీయగా పాడిన కోయిలమ్మ. భారతీయుల కళా ప్రభవం మొలికించి తీయగా పాడిన కోయిలమ్మ. కమనీయ వంగ వంగడమెల్ల మూర్తిలో ప్రసరించినట్టి మేల్ పసిడి బొమ్మ. కమనీయ వంగ వంగడమెల్ల మూర్తిలో ప్రసరించినట్టి మేల్ పసిడి బొమ్మ. స్వరాజ్య వీర విహార రంగములోన కోరి దూకిన తెంగు కోడలమ్మ. మానవ కళ్యాణ మంగళారతి జ్యోతి చేయెత్తి చూపిన చెల్లెలమ్మ. ఆ ప్రాక్పశ్చిమాలు విస్ఫారించి ప్రేమింప పాఠాలు నేర్పిన పంతులమ్మా.
ప్రాక్పశ్చిమాలు విస్ఫారించి ప్రేమింప పాఠాలు నేర్పిన పంతులమ్మా. భరతనారీ ప్రభావ ప్రతాప గరిమ ఖండ ఖండాలు జల్లి విఖ్యాతి గన్న విశ్వమూర్తి సరోజిని దేవి ఓలె దీర్ఘసూత్రాన ఆ దేవి దివ్య సుగుణ పుష్పముల నేరి విరిదండ పూర్తి చేసి పుణ్య భారత మాతను పూజ చేసి ఘనతికెక్కుడి భారత వనితలారా. ఆ ఆ ఇప్పుడు పుష్పవిలాపం. నీ పూజ కోసం పూలు కోసుకొద్దామని ప్రొద్దున్నే మా తోటలోకి వెళ్ళాను ప్రభు. ఉదయశ్రీ అరుణారుణ కాంతుల్లో ఉద్యానం కళకళ్లాడుతోంది. పూలబాలలు తల్లి ఒడిలో అల్లారు ముద్దుగా ఆడుకుంటున్నాయి. అప్పుడు నేనొక పూల మొక్క కడ నిల్చి చివాలున కొమ్మ వంచి గోరా నెడునంతలోన విరులన్నీయు జాలిగా నోళ్ళు విప్పి మా ప్రాణము దీతువాయనుచు బావురుమన్నవి కృంగిపోయి నా మానసమందెదో తళుకుమన్నది పుష్ప విలాప కావ్యమై. ఆ ఆ అంతలో ఒక సన్నజాజి కన్య తన సన్నని గొంతుకతో నన్ను చూచి ఇలా అన్నది, ప్రభు, ఆయువు కల్గు నాలుగు గడియల్ కనిపెంచిన తీవ తల్లి జాతీయత దిది తీర్తుము. తదీయ కరములలోన స్వేచ్ఛమైను ఎలలుగుచు మురియుచుందుము. ఆయువు తీరినంతనే హాయిగా కనుమూసెదము ఆయమ చల్లని కాలివ్రేళ్లపై. ఆ ఆ.
ఎందుకయ్యా మా స్వేచ్ఛా జీవనానికి అడ్డు వస్తావు? మేము మీకేం అపకారం చేశాం? గాలిని గౌరవింతుము సుగంధము పూసి, గాలిని గౌరవింతుము సుగంధము పూసి, సమాశ్రయించు భృంగాలకు విందు చేసెదము కమ్మని తేనెలు, మిమ్ము బోంట్ల నేత్రాలకు హాయి కూర్తుము, స్వతంత్రుల మమ్ముల స్వార్థ బుద్ధితో త్రాలుము త్రుంపబోకుము, తల్లికి బిడ్డకు వేరు సేతువే. ఏ ఏ ఏ. ఇంతలో ఒక గులాబీ బాల కోపంతో మొగమంతా ఎర్రబడి ఇలా అంది, ప్రభు, పూలు దారాలతో గొంతు కురిబిగించి గుండెలో నుండి సూదులు గ్రుచ్చి కూర్చి ముడుచుకొందురు ముచ్చట ముడుల మమ్మో అకటా దయలేని వారమే ఆడవారు. పాపం, మీరు దయాదాక్షిణ్యాలు గల మానవులు కాబోలిని. మా వెలలేని ముగ్ధ సుకుమార సుగంధమరంద మాధురీ జీవితమెల్ల మీకై త్యజించి కృషించి నశించిపోయే. మా వెలలేని ముగ్ధ సుకుమార సుగంధమరంద మాధురీ జీవితమెల్ల మీకై త్యజించి కృషించి నశించిపోయే. మా యవ్వనమెల్ల కొలగొని ఆపై చీపురు తోడ చిమ్మి మమ్మావల పరవోతురు కదా, నరజాతికి నీతియున్నదా? ఓయ్ మానవుడా, బుద్ధదేవుని భూమిలో పుట్టినావు, సహజమగు ప్రేమ నీలో నచచెనేమి?
అందమును హత్య చేసెడి హంతకుండా మైల పడిపోయెనోయి నీ మనుజ జన్మ. ఆ ఆ ఆ ఆ అని దూషించు పూలకన్నీయల కోయలేక వట్టి చేతులతో వచ్చిన నా ఈ హృదయ కుసుమాంజలిని గైకొని నాపై నీ కరుణశ్రీ రేఖను ప్రసరింపు ప్రభు ప్రభూ.